Friends, welcome to Aadhya Agri vlogs. ఈరోజు మీకు చెప్పే టాపిక్ ఏంటంటే, మనకు ఏసంగి నాట్లల్లో పీక పురుగు ఉధృతంగా ఉంటుంది కాబట్టి దాని గురించి మనం కొంచెం ముంజాగ్రత్తగా గుర్తించడం ఎట్లా అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మనం ప్రతిసారి పొలాన్ని పొద్దున సాయంత్రం కాకుండా మనం మధ్యాహ్నం వచ్చి ఇట్లా పరిశీలించినట్టయితే ఇగో ఈ విధంగా కర్రలు అయితే ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ మన దీన్ని చూపెట్టు బాబు ఇటు. ఇగో మన ఈ ఉల్లికోడలాగా అయిపోయి ఏర్పడుతుంది మనకు. ఇది ఏంటంటే పొద్దున చూసినట్టయితే మనం దీన్ని గుర్తించలేము. ఎందుకంటే దీని కారణం పొద్దున మనకు ఎండిపోయిన కర్ర కూడా కొద్దిగా పచ్చ ఉన్నట్టు కనిపిస్తుంది. అందుచేత దీన్ని మనం కనిపెట్టలేకపోతాము. ఆ కనిపెట్టేలోపు ఒక 2-3 రోజుల్లోనే ఇది పొలం అంతా స్ప్రెడ్ అయిపోయి మనం చాలా వరకు నష్టపోతాం రైతులము. కాబట్టి దీన్ని మధ్యాహ్నం పూట గమనించి రైతులు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం దీన్ని అరికట్టుకోవచ్చు, మన ఏమైనా గుళికలు వేసుకొని. లేదంటే నేను చాలాసార్లు సందర్భాలు చూసిన రైతులు దీన్ని గుర్తించలేక పొలం మొత్తమే మన ఒక పశువులుగా మేసిన ఆకారంలాగా అయిపోయిన పొలాలు చూసిన నేను. అందుకని రైతులు గమనించి తొందరగా వీలైనంత తొందరగా దీన్ని గుర్తించి తగిన చర్యలు తీసుకున్నట్టయితే మనం ఈ నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఎందుకు చెప్తానంటే మీకు కొన్ని సందర్భాల్లో ఈ పీకపురుగు ఉధృతి తట్టుకోలేక మళ్ళీ పొలాలు దొక్కించుకొని అధికంగా మళ్ళీ ఎక్కువ పెట్టుబడి ఖర్చు చేసుకొని మళ్ళీ నాట్లు వేసుకోవడం జరిగింది. కొంత ఎన్ని మందులు కొట్టినా కూడా అది కంట్రోల్ కాదు. ఎందుకంటే దాని ఉధృతి పెరిగితే మాత్రం మనం ఎంత మంచి మందు తెచ్చి ఎంత బ్రాండెడ్ మందు కొట్టినా కూడా మనం దాన్ని కంట్రోల్ చేయలేకపోతాము. అందుకని రైతన్నలు ప్రతి మధ్యాహ్నం కూడా ఒకసారి వచ్చి చూడండి, మన ఫీల్డ్ మీదకి వచ్చి మధ్యాహ్నం కూడా ఒకసారి చెక్ చేసుకొని చూసుకున్నట్టయితే మనం ఇట్లా ఇందాక మీకు చూపెట్టినట్టుగా ఈ విధంగా కర్ర ఏర్పడుతుంది, మన ఉల్లికోడ లెక్క రౌండ్గా తిరిగి ఉంటుంది. ఇట్లా దీన్ని గుర్తుంచుకొని మనం తొందరగా మన 4G కానీ మనకైనా గుళికలు అవి చల్లుకున్నట్టయితే మనము దీన్ని తొందరగా కంట్రోల్ చేసుకోగలుగుతాం ఫ్రెండ్స్. లేదంటే మనం అధికంగా నష్టపోయి ఈ ఫీల్డ్ కూడా చెడిపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు మా విలేజ్లో అయితే మేల్ ఫీమేల్ రకాలు ఎక్కువ. ఈ మేల్ ఫీమేల్ రకానికి ఇట్లా ఇది దీని వృద్ధి ఎక్కువ ఉన్నట్టయితే మన లాస్ట్కు మనకు నెక్ సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే male female up and down అంటే మేల్ అన్న ముందు రావడం, ఫీమేల్ అన్న ముందు రావడం. ఎందుకంటే కర్రలు పోయి మళ్ళీ పిలకలు వచ్చి చేసే వరకు ఆ ప్రాసెస్ ఎంత లేట్ అయింది. కాబట్టి రైతన్నలు తొందరగా గుర్తించి తగిన చర్యలు తీసుకొని మన పంటను ఆరోగ్యంగా పెంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంత తెలియని రైతులు దీన్ని ఈ వీడియో చూసి గమనించి వాళ్ళు కూడా ఫీల్డ్కి పోయి అబ్జర్వ్ చేసుకొని తొందరగా మందులు వేసుకొని దాన్ని కాపాడుకుంటారు. కాబట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.